నమస్తే అందరికీ, నేను మీ venkat. Bachala malli allari naresh గారు ప్రేక్షకులు ఇష్టపడుతున్న ఆయన్ని నుంచి కోరుకునే దానికంటే ఆయనకి ఇష్టమైన కథలు చేస్తూ ఉన్నాడు ఈ మధ్య. ఆయన నుంచి ఏం కోరుకుంటాం మనం? allari naresh అనే పేరు వినంలోనే కితకితలు మనకి ఒక ఒక వినోదం. మంచిగా allari naresh సినిమాకి వెళ్తే హాయిగా నవ్వుకోవచ్చు ఒక రెండు గంటల పాటు అనేది కదా ఉంటుంది. కానీ ఈ మధ్యలో మరి ఆయనకి వేరే జోనర్స్ మీద అవి ఇంట్రెస్ట్ కలుగుతూ ఉన్నాయి, అవి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక bachala malli చూస్తే రస్టిక్ తమిళ్ నైంటీస్ ఎయిటీస్లో తమిళ్, ఇప్పటికీ తమిళ్ అంత రియలిస్టిక్గా అంత రస్టిక్గా మనం చూస్తాం. లైక్ అంటే తమిళ్లో ఇప్పటికీ వెట్రిమారన్ మనం ఆయన సినిమాలు చూసామంటే అట్లనే ఉంటాయి. అయితే నటుడిగా ఏదైనా చేయొచ్చు, తప్పులేదు. అయితే bachala malli ఎట్లుంది ఏంటనేది చూస్తే మరి నరేష్ గారి నుంచి కోరుకున్నది అయితే ఇది కాదు ప్రేక్షకులు. ఆయన ఇది ప్రేక్షకులకు ఇవ్వాలని అనుకున్నారు, తప్పులేదు. అయితే మరి కథలో ఆయన కొత్తదనం ఉందా అంటే కథ ఎట్లా అనిపించింది? ఆయన నటన పరంగా ఏం ఢోకా లేదు, he delivered hundred percent output. కానీ కథలో కనెక్టివిటీ ఇంపార్టెంట్ కదా. కథలోనే రెండు వేల ఐదు స్టార్ట్ అవుతుంది, అక్కడ నుంచి ఇంకో పదేళ్ళు వెనక్కి తీసుకుపోతారు, పది పదహైదు ఏళ్ళు రెండు పంతొమ్మిది వందల తొంభైలో కథ జరిగినట్టుగా చెప్తుంటారు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినట్టుగా చెప్పి ఆ రెండు వేలకు తీసుకెళ్తే ఇంకోలాగా ఉండేదేమో. అంటే ఇప్పటిదానికి కనెక్టివిటీ లేకుండా చేయడం అనేది ఉండదు. సరే, ఏంది అసలు ఏంటంటే బాగా చదువుకునే పిల్లగాడు, మెయిన్ పాయింట్ అంటే స్టేట్ ఫర్ వస్తాడు. ఆ టైంలో వాళ్ళ ఆయన ఒక మిస్టేక్ చేస్తారు. అప్పటి నుంచి తండ్రి మీద కోపం వచ్చి ఇతను ఒక మూర్ఖుడిగా మారిపోతాడు. ఆ మూర్ఖత్వానికి అసలు ఏ విధమైనటువంటి ఒక లాజిక్ ఉండదు, ఏముండదు. మనం ఇప్పుడు ఆ క్యారెక్టర్ని ద్వేషించడమో ప్రేమించటమో సానుభూతి చూపటమో ఏదో ఒకటి చేయాలి కదా. అట్లా చేయడానికి అతను ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఏమైంది ఇతనిగా అంటే కథనంలో స్క్రీన్ ప్లేలో ఆ పట్టు, ఆ బిగుతు, ఆ వర్క్ కనిపించలేదు. కథ కూడా ఎక్కడ అబ్బా ఏంది ఇది నైన్టీన్ ఎయిటీస్ నైంటీస్ అది మనం నిద్ర వస్తుంది. తర్వాత ఎందుకు ఆవేశపడతారో, ఎందుకు కొడతాడో, ఎందుకు వద్దనుకుంటాడో అసలు దానికి ఒక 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 ఎవల్యూషన్ ఉంటుంది కదా ఒక మనిషి బిహేవియర్కి.
అది బలంగా ఎస్టాబ్లిష్ చేయడంలో దర్శకుడు అండ్ టీం సక్సెస్ కాలేదనిపించింది నాకు. నటుడుగా ఆయన అద్భుతంగా చేసిండో అందులో డౌట్ లేదు, కానీ ఆయన శ్రమంతా వృధా అయినట్టయింది. కథని ఇప్పటి ఇదికి ఈ రెండు వేల ఇరవై నాలుగుకో ఇరవై మూడుకో కనెక్ట్ చేసి ఉంటే బాగుండేది. ఆ రెండు వేల ఇరవై ఐదు బదులు గుడ్లో మెల్ల పాటలు అంతంత మాత్రంగా ఉన్నాయి. టెక్నికల్లీ సూపర్ అన్నీ కూడా. ఈ మధ్య కొన్ని అట్లే అవుతున్నాయి. మెయిన్ కథలో బలం ఉండట్లేదు, మిగిలిన విభాగాలు బాగా చేస్తున్నారు. ఇరవై నాలుగు విభాగాల కలయిక సినిమా. మెయిన్ కథ కుదిరితే మిగిలిన ఇరవై మూడు విభాగాలకు కూడా పేరు వస్తుంది. కానీ మెయిన్ వెన్నుముక పోయి గుండె గుండె వెన్నుముక పోయిన తర్వాత ఒట్టి స్కెలెటన్ ఎంత అందంగా ఉన్నా ఏమి ఉంటుంది, అట్లే అనిపించింది. rao ramesh గారు ఉన్నారు, మనకి కాంతార సినిమాలో విలన్గా చేసిన ఆయన అచ్యుత్ కన్నడ నటుడు ఉన్నారు. వాళ్ళు తక్కువసేపు కనపడ్డా ఇంపాక్ట్ఫుల్గా ఇంకా వాళ్ళ ఇదిలో rao ramesh గారు కనపడినంతసేపు ఆ రోహిణి గారు, ఆమె నరేష్ గారు పా తల్లి పాత్ర చేసింది. వాళ్ళు కనపడుతుంటే ఇంకా వాళ్ళ నుంచి ఇంకా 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 చేయగలుగుతారు. వాళ్ళ సీనియారిటీ ఇదితో వాళ్ళు చాలా వరకు ఇదిని చేయగలిగారు, చూపించగలిగారు. కథలో ఈయన క్యారెక్టర్ చాలా కీలకం, rao ramesh గారిది హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్. ఇక క్లైమాక్స్ చూస్తే మనకి ఇక వామ్మో అనిపిస్తుంది. మనం తెలుగు ప్రేక్షకులుగా మనం ఇష్టపడని క్లైమాక్స్ అది. సరే, కథపరంగా అది అవసరమైనా కూడా ఇప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే allari naresh గారికి అండ్ ఆయన్ని ఇట్లా చూపించాలనుకునే దర్శకులకి ఈ వీడియో మీరు చూడాలి. మీరు చూసేవాళ్ళు కొద్దిగా అటు ఇది చేయండి, షేర్ చేయండి. అయ్యా నరేష్ గారు, మనకి రమణారెడ్డి గారి నుంచి, అంటే మాయాబజారు గుండమ్మ కథ అప్పటి రమణారెడ్డి గారి నుంచి ఇప్పటి మీ వరకు బ్రహ్మానందం గారు, వెన్నెల గారు, వెన్నెల కిషోరు, ఎవరైనా ఈ కమెడియన్స్ అన్నప్పుడు మన ఇండియన్ సైకాలజీ అయితే మనకి ఒక స్టాంపింగ్ పడిన తర్వాత దాని నుంచి బయటికి రావడం కష్టం. ఎప్పుడో అప్పుడప్పుడు ఏదైనా చిన్న చిన్న ఇది ట్రయల్స్ చేసుకోవచ్చు, కానీ అసలు మెయిన్ కోర్ ఏరియాను వదిలేసి allari naresh అంటే ఇంటిల్ల పాతి కదులుతారు, ఎందుకు హాయిగా నవ్వుకోవచ్చు అని. అది మీరు పూర్తిగా వదిలేసి మీకేమో ఈ మధ్య మీలో మీకు అపరిచితుడు ఇంకా స్ప్లిట్ పర్సనాలిటీ ఎక్కువైనట్టు అనిపిస్తాను. ఏదో చేసేయాలి, ఏదో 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 ఇట్లా మీలో మీకు ఒక ఘర్షణ జరుగుతుంది. దాన్ని విరమించుకొని మీరు మాటల్లో చెబుతుర్రు ప్రెస్ మీట్లలో, ఏది నా కోర్ ఎలిమెంట్ కామెడీ దాన్ని వదిలిపెట్టను, కానీ మధ్య మధ్యలో ఇటువంటి కథలు ఈ చేయటానికి చాలా మంది ఉన్నారు వేరే వాళ్ళు. మిమ్మల్ని ఇట్లా మేము చూడాలనుకోము, లేదంటే డబల్ క్యారెక్టర్లు చేసి ఒక క్యారెక్టర్ నవ్విస్తూనే ఉండాలి. మీలో ఈ రెండు క్యారెక్టర్లు ఉంటేనే తప్ప లేకపోతే ఇటువంటి నిలబడటం కష్టం.
ఇప్పుడు అలీ గారు ఎంత తెలివిగా చేసిండు, ఆయన హీరోగా చేసిండు, కానీ మళ్ళీ ఆయన మెయిన్ జోనర్ను వదలకుండా సైడ్ క్యారెక్టర్లు చేసుకుంటూ కామెడీనే ఓవరాల్గా. సునీల్ గారు కూడా మీలాగే చాలా ప్రయత్నాలు, ఫస్ట్లో కొంతకాలం కామెడీ చేసి ఆ హీరో అవకాశాలు వచ్చినాక మళ్ళీ యాక్షన్ కామెడీగా చేసిన ఇప్పుడు అది ఉంది ఏది రాయ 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 సలోని ఆ సినిమా భయపడుతుంటాడు అంటే. అట్లాగే ఇంకొక సినిమా ఉంటుంది, అంటే ఆయన హీరోగా చేసినా కూడా భయ విలన్కి భయపడుతూ అట్లా చేస్తూ ఉంటే ప్రేక్షకులు ఇష్టపడతారు, భయపడతారు. మీరు భయపడుతున్నా మేము నవ్వాలనుకుంటాం, మీరు ఏడ్చినా మేము నవ్వాలనుకుంటాం ప్రేక్షకులుగా. అది అంతే మరి. ఎందుకంటే కమెడియన్స్ నుంచి అదే కోరుకుంటాం. బ్రహ్మానందం గారు ఆయన ఎంత సీరియస్గా ఉంటే మాకు అంత నవ్వు వస్తుంది. అదే కమెడియన్ విషయంలో ఎవరికైనా వెన్నెల కిషోర్ గారు ఎంత ఓవర్ చేస్తుంటే మాకు అంత ఇది వస్తుంటుంది. అది ఎందుకు అంటే దానికి డీప్ అనాలిసిస్ మీరే చేసుకోవాలి. కామెడీ ఇదిలో నుంచి మల్టిపుల్గా అక్కడే చేయాలి తప్ప ప్రత్యేకంగా అసలు ఆ కోర్ ఎలిమెంట్ను వదిలేసి ఇట్లా ప్రయోగాలు చేస్తూ ఉంటే ప్రేక్షకులు జీర్ణించుకోలేరు. దర్శకులు ఆయన డేట్లు ఇచ్చాడు, ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈ కథ చెప్తే తొందరగా ఓకే అయిపోద్ది అని వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటాయి. సరే మీకు కొంత మార్కెట్ ఉంది కాబట్టి ప్రొడ్యూసర్లు వస్తారు, ఓకే ఫైన్, అంతా ఓకే. కానీ ప్రేక్షకులుగా మా పరిస్థితి మేము థియేటర్కి డబ్బులు పెట్టుకొని వచ్చి allari naresh అంటే మాకు కొంత వినోదం కావాలనుకుంటాం. ఎప్పుడో ఇంకా వేరే ఏదన్నా అప్పుడప్పుడు ఏదన్నా ఆట విడుపుగా దాంట్లో కూడా కామెడీ కావాలనుకుంటాం, వినోదం ఉండాలి. మీది కమెడియన్స్ విషయంలో వరకు మేము మాట్లాడేది. ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నారు అనుకోండి, ఆయన అస్తమానం కామెడీ చేస్తే చూడలేము. రామ్ చరణ్ ఉన్నారు అనుకోండి, అస్తమానం కామెడీ కథలు చేస్తే చూడలేము. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒక ఆట విడుపు ఓకే, ఎందుకంటే యాక్షన్ అవి వాళ్ళకి వాళ్ళు ఉన్న ఇదికి అట్లా ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది కాబట్టి. మీరు దాదాపు పది పన్నెండు పదమూడు ఏళ్ళు కంప్లీట్గా అవుట్ అండ్ అవుట్ కామెడీ జోనరే చేసి సడన్గా ఇంకా యాక్షన్ హీరో అయిపోతానంటే బ్రూస్లీ లాగా, I mean సరదాగా చెప్తున్నా, అక్కడ మేము జీర్ణించుకోలేకపోతున్నాం. కాబట్టి మీరు ఏ ప్రయోగాలు చేసినా ఆ కథలో డబల్ రోల్ పెట్టమనండి డైరెక్టర్లు, నో ప్రాబ్లం. ఒక క్యారెక్టర్ అయితే ప్రేక్షకులను నవ్వించాల్సిందే. ఆ నవ్వింపు కవ్వింపు లేకుండా ఈ ఇంత ఈ పిచ్చి డైలాగులు ఊరికే తాగి తందనాలు అంటే బచ్చల మల్లి క్యారెక్టర్ గురించి చెప్తున్నాను నేను. అయ్యి దాంట్లో మిమ్మల్ని చూడాలనుకో, దాంట్లో ఎవరైనా ఒక కొత్త అబ్బాయి చేసి ఉంటే ఓకే భలే చేసిండిలే అనుకునేవాళ్ళు. మేము మీ నుంచి అదే ఎక్స్పెక్ట్ చేయలేకపోయాం. నేనే ఒక ప్రేక్షకుడిగా, నటుడుగా ప్రయోగాలు చేయడంలో తప్పలేదు, కానీ ఇంకా అస్తమానం మీరు ఆ కామెడీ జోనర్ను వదిలేసి ఇక ఇట్లా పోతే కష్టమే అనిపించింది నాకు. ఆర్ట్ డైరెక్షన్ చాలా బాగుంది, డిఓపి బాగుంది, camera work super, art work super.
నటినట్లు అందరూ బాగానే చేశారు, కానీ ఆ కథ అవుట్డేటెడ్ కథ, దాంట్లో బలం లేదు, కనెక్ట్ అవ్వడం, ఎమోషన్స్ అంతంత మాత్రం, డెప్త్ చూపించే కథ ఉంది, ఫ్యామిలీ స్టోరీ. మళ్ళీ క్లైమాక్స్ అసలు అబ్బో తమిళంలో మించి మరో చరిత్ర గుర్తొస్తుంది మనకి. ఆ తెలుగు ప్రేక్షకులుగా మాకు ఏంది ఎప్పుడు కూడా హీరో హీరోయిన్ కలవాలా.